చెరుకు పంటని చక్కెర మిల్లులకే విక్రయించాలి. ప్రత్యామ్నాయంగా ఇతర కర్మాగారాలకి అమ్మే వీలు లేదు. ముందస్తుగా ఒప్పందం చేసుకున్న పంచదార ఫ్యాక్టరీలకే అమ్మాలి. అలాంటి కర్మాగారాలు మధ్యలో చేతులెత్తేస్తే రైతుల పరిస్థితి అగమ్యగోచరమే. కోతకి వచ్చిన చెరుకుని గానుగాట చేయకుండా ఆపేస్తే కర్షకులు నట్టేట మునిగినట్లే. పశ్చిమ గోదావరి జిల్లాలోని చాగల్లు చక్కెర కర్మాగారం పరిధిలోని రైతుల పరిస్థితి అలాగే తయారైంది. ఏడాదిగా బకాయిలు చెల్లింపు జాప్యం చేస్తున్న యాజమాన్యం ఈ ఏడాది గానుగాట కూడా ప్రశ్నార్థకం చేసింది. డిసెంబర్ వచ్చేసినా మిల్లులో క్రషింగ్ ఏర్పాట్లేవీ మొదలు కాలేదు. ఒకవైపు ఇరవై కోట్ల బకాయిలు, మరోవైపు ప్రారంభం కాని క్రషింగ్తో రైతులు అయోమయానికి గురవుతున్నారు. పండిన చెరుకుని ఎక్కడికి తరలించాలో దిక్కుతోచక సర్కార్ జోక్యం కోసం ఎదురుచూస్తున్నారు.
పశ్చిమ గోదావరి జిల్లా చాగల్లులోని జయాపూర్ చక్కెర కర్మాగారం సంక్షోభంలో పడింది. గతంలో అత్యధిక రికవరీ, వివిధ ఉప ఉత్పత్తుల తయారీతో మంచి పేరు పొంది ఆర్థికంగా పటిష్టంగా నడిచి చెరకు రైతులను ఆదుకున్న ఈ ప్రైవేటు కర్మాగారం ఉనికి ప్రశ్నార్థకమైంది. ఫ్యాక్టరీ నిర్వహణ అస్తవ్యస్తంగా మారి చెరకు క్రషింగ్కి దూరమయ్యే స్థితికి చేరింది. రైతులకు చెల్లించాల్సిన కోట్లాది రూపాయల బకాయిలివ్వకుండా ఇబ్బందికి గురిచేస్తోంది. ఏడాది కాలంగా బకాయిలు అందక రైతులు అవస్థలు పడుతున్నారు. కలెక్టర్ జోక్యంతో కొద్ది మొత్తాన్ని పొందిన రైతులు మిగతా సొమ్ము ఎప్పుడిస్తారో తెలియక ఆందోళన చెందుతున్నారు.
చెరుకు పరిస్థితి చూస్తుంటే గత నాలుగైదు సంవత్సరాలుగా వీళ్ళ పేమెంట్ల విషయంలో దపదపాలుగా ఇవ్వటం, చిన్న చిన్న రైతులు, కౌలు రైతులు మొత్తం అంతా నాశనం అయిపోయారు. ఒక ఎకరం ఉన్న రైతు పది పదిహేను ఎకరాలు కౌలు చెప్తే ఎకరం అమ్మేసిన రైతులు చాలా మంది ఉన్నారు. ఈ మధ్యకాలంలో కలెక్టర్, ఆర్డీఓ గారు కొంచెం సహకారంతో కొంత సగం డబ్బులు రావడంలో రిలీఫ్ అయ్యారు తప్ప, లేకపోతే ఈ ఏరియాలో ఆత్మహత్యలు ఎక్కువగా ఉండేవి. ఈ సంవత్సరం ఈ సీజన్ ప్రత్యేకంగా నలభై ఆరు కోట్ల బాకీకి ఆర్డీఓ గారు వాళ్ళ సహకారంతో ఇరవై మూడు కోట్లు ఎంతో తీర్చారండి. ఇంకా ఇరవై మూడు కోట్లు బకా ఉంది. ఆ బకా ఇస్తాం ఇస్తామని మేనేజ్మెంట్ వరకు ఈ రైతు కమిటీ, కలెక్టర్ గారు వీళ్ళందరూ కూడా ఎమ్మెల్యేతో సహా వెళ్ళారు. వెళ్తే ఆవిడ మాట పోషించుకోలేదండి ఆవిడ.
నేడు సంవత్సరం నలభై ఎకరాలు ఉందో అదే కొంత బెల్లబాడినా కొంత ఇక్కడ శాఖలు తోలేమండి. ఉన్న భీమడోలు తాడు ఆ రకం తోలేమండి. ఆ ఇక్కడ తోలిన సొమ్ము కూడా ఇవ్వకపోతే ఓనాడు పనంతా ఎగుమతి అయిపోతుంటే అది వెళ్ళి ఆవు చేసేవాడి. నిడదవోలు లాగులు ఎనిమిది లాగులు వెనక్కి వచ్చినాయి. అప్పుడు వీళ్ళు కరెక్ట్గా దగ్గరికి వెళ్ళాం. ఆయన గారు నేను ఇప్పిస్తాను గట్టాని ఆయన గారు పట్టుకుని అప్పుడు ఆ పనంతా అది ఆండవ చేసుకుని సగం సొమ్ము ఇప్పించాను. ఇంకా మూడు వందల టన్ను తోలేను, సగం వచ్చింది సగం లేదు. ఇప్పుడు ఏం చేయాలో ఏం లేదండి. ఇరవై ఎకరాల తోట ఉంది, అది మా పేట తోలుకుంటా అన్న మాట లేదు, తోలన్న మాట లేదు.
చాగల్లు, కొవ్వూరు, గోపాలపురం, తాళ్లపూడి, పోలవరం, నల్లజర్ల, దేవరపల్లి తదితర మండలాల్లో చెరకు రైతులకి జయాపూర్ చక్కెర కర్మాగారమే ఆధారం. వేలాది ఎకరాల్లో పంట పండించే రైతులు దశాబ్దాలుగా ఈ మిల్లుకి చెరుకు తోలుతూ వస్తున్నారు. అయితే గతేడాది కాలంగా ఫ్యాక్టరీ ఆర్థిక పరిస్థితి మారి సకాలంలో చెల్లింపులు చేయటం లేదు. ముప్పై ఆరు కోట్ల బకాయిలు నిలిపివేసిన పరిస్థితుల్లో రైతులు ధర్నాలు, రాస్తారోకోలు చేస్తే జిల్లా అధికారుల ఆదేశాలతో సగం చెల్లించిన యాజమాన్యం మిగతా పంతొమ్మిది కోట్లు చెల్లించకుండా రైతులను తిప్పించుకుంటోంది. చెరకు అమ్మినా చేతికి సొమ్మురాక వడ్డీలు పెరిగి అప్పులపాలయ్యామని రైతులు వాపోతున్నారు.
అయితే నేను తొమ్మిది ఎకరాలు చేస్తున్నానండి కౌలు పొలం. తొమ్మిది ఎకరాలు చేస్తుంటే ఎకరానికి వచ్చి యాభై వేలు ఖర్చు అవుతుందండి. అయితే రైతుకి మనం పద్నాలుగు టన్నులు తోలు అప్పచెప్పాలండి. తోలు అప్పచెప్తున్నాం మనం, ఉన్న బంటాకి ఖర్చులు ఇవన్నీ ఉంటాయి కదండి, ఇవన్నీ ఇవ్వాలి. అయితే మనకి డబ్బులు వాళ్ళేమో ఇప్పుడు ఇంకా ఇవ్వలేదండి. ఇంకా పన్నెండు వందలు సుమారు వస్తాయండి. మొత్తం నాలుగు వందల ఇరవై టన్నులు తోలేనండి. ఎన్నాళ్ళు అప్పుడే తొమ్మిది నెలలు అవుతుందండి. ఇప్పుడు ఇంకా అసలు సమాధానం లేదండి. మొత్తం ఇంట్లో ఉన్న పుత్తు పూస ఆడవాళ్ళు మొత్తం తాకట్టిట్టేసేసామండి. మళ్ళీ ఆ తోట పెంచాలండి, డబ్బులు లేవండి. ఏం చేయాలో పరిస్థితి తెలవక అలాగే దిగాళ ముఖం వేసుకుని చూస్తున్నామండి.
నేను గతంలో రెండు వేల పద్నాలుగు పదమూడు నుంచి ఐదు వందల టన్ను కానీ ఆరు వందలు ఏడు వందల టన్ను తోలుతానే ఉన్నామండి. మొన్న సీజన్ నాలుగు వందల యాభై టన్నులు తోలామండి. ఇంకా ఆరు లక్షల చిల్లర వద్దండి. అంతా కౌలు పొలమే, నాది అంత పోతారు ఎకరన్నర ఉందండి సొంతం నాకు. కాకపోతే నేను క్యాష్ ఇచ్చానండి. క్యాష్ అసలు ఏం చేయాలో ఈ బాకీలు ఏడు లక్షలు బాకీ కాబడుతుంది ఏంట్రా భగవంతుడు అని అలాగా చూ చూస్తా ఉన్నాం.
చాగల్లు ఫ్యాక్టరీ రోజుకు దాదాపు ఎనిమిది వేల ఐదు వందల టన్నుల వరకు క్రషింగ్ చేసేది. మూడు నుంచి నాలుగు లక్షల టన్నుల సామర్థ్యం కలిగిన ఈ మిల్లు గత సీజన్లో రెండు లక్షల పంతొమ్మిది వేల టన్నుల మేర గానుగాడింది. ఈసారి క్రషింగ్ చేస్తారో లేదో తెలియని పరిస్థితి ఏర్పడింది. ఏటా నవంబర్లో మొదలుపెట్టే గానుగాట డిసెంబర్ మొదటి వారం వచ్చినా చెరకు తీసుకుంటారన్న సూచనలు లేక పండిన పంటని ఎక్కడ విక్రయించాలో తెలియక రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
దాదాపు నేను ఒక ఐదు వందల టన్ను వరకు తోలాను. సగం డబ్బులు కూడా రాలా. కనుమ డబ్బులు ఇంకా మాకు సగం పేమెంట్ రావాల్సింది. దాదాపు ఐదు వందల టన్ను అంటే టన్నుకు వచ్చి పద్నాలుగు వందల అరవై రూపాయల దగ్గర రావాల్సింది మాకు. రేపు మా పంటున్నారు యాజమాన్యం ఏమీ ఇవ్వట్లేదు. అలా చూస్తాం మాకు దీనివల్ల ఇంట్రెస్ట్ లాస్, నెక్స్ట్ పంటలకు పెట్టుబడి పెట్టలేకపోతున్నాం. ఇరుకుపట్టు వేయాలని అని అయితే అనిపించట్లే, కానీ వేసేసింది కొంత ఉంది. దీన్ని ఏదో ఇంకో వేరే మా రూపంలో మార్చుకోవడానికి చూస్తున్నాం. చాగల్ ఫ్యాక్టరీ తోలట్లే, మీతో క్రషింగ్ గట్రా ఇంకా ప్రకటన లేదు. వాళ్ళ ఫీల్డ్ ఆఫీసర్లు మమ్మల్ని అలా ఏమి అడుగుతలేదు కూడా. మాకు చెరుకు తోవాలంటే మీ ఫ్యాక్టరీ తీస్తాం, మీ డబ్బులు మీకు ఇస్తామని కూడా చెప్పట్లే ఎవ్వరు. ఏమోనండి మాకు తెలియదు. ఇక్కడ లోకల్లో ఉన్న ఫీల్డ్ ఫీల్డ్ ఆఫీసర్లు అడుగుతుంటే ఏమోనండి మాకు తెలియదు, వాళ్ళు ఏదైనా చెప్తే మీకు చెప్తాం సార్.
సిరికేషన్ నీడు ఐదు ఎకరాలు అది శాఖలపేట తోలేను. తోలుతానేమో డబ్బు ఇవ్వలేదండి, సగం ఇచ్చారు. అంతా లాస్ పడిపోయాను. ఉన్నది ఈ సంవత్సరం కూడా ఇంకేం చేయాలో మతిలేదండి. క్రషింగ్ కూడా తీస్తామని అంటలేదండి. ఇరవై ఎనిమిది అన్నారు, ఇరవై ఎనిమిది కాదు డిసెంబర్ అంటున్నారండి. అడుగుతుంటే డబ్బు ఏమో సమాధానం చెప్తలేదండి.
బకాయిల మూత, గానుగాట మూత వెరసి రైతులు ప్రత్యామ్నాయంగా బెల్లం తయారీకి చెరకు తోలుతున్నారు. ఇలా చేస్తుంటే సరైన ధర రాక కౌలుదారులు బోరున విలపిస్తున్నారు.
గత నాలుగు సంవత్సరాల నుంచి చెరుకు చెరుకు బకాయి సరిగ్గా చెల్లించక అనేక రకాలుగా పోతున్నాం మేము. వడ్డీ అయితేనేమి, పంట దిగుబడులు అయితేనేమి అనేక రకరకాలుగా లాసిపోతున్నాం. పేమెంట్ సరిగ్గా ఇవ్వట్లేదు. ఫ్యాక్టరీ ఆర్థిక పరిస్థితి బాగాలేదని చెప్తున్నారు. దానికి తగిన కారణం కనుక్కుని అందుకు బాధ్యులైన అధికారులని ఫ్యాక్టరీ నుంచి తొలగించాలని కోరుతున్నాం.
రెండు వేల పన్నెండు పదమూడు సీజన్లో సబ్సిడీలు వస్తాయండి, అవి కూడా ఇవ్వలేదు. అలాగే రెండు వేల పద్నాలుగు పదిహేను సీజన్ నుంచి కూడా డబ్బులు కూడా ఇవ్వట్లేదండి. నేను చిన్న రైతు రెండు ఎకరాల రైతు అండి, ఇరవై ఎకరాలు కౌలు చేస్తున్నాను. నేను పది పదిహేను లక్షలు బయట అప్పులు చేశాను. నేను అప్పులు తీర్చాలో మా నాన్నగారిని చూడాలో తెలియలేదు. ఏటా ఇరవై ఎకరాలు వేసేవాడిని. ఈ ఏడు కూడా పది ఎకరాలు ఉంది. శాఖల బ్యాటరీ లేకపోవడం వల్ల అదర్ బ్యాటరీకి వెళ్దామా లేదా అమ్ముదామా అంటేనేమో రూపాయిన్నరగా అడుగుతున్నారు. దాన్ని ఏం చేయాలన్నది ఇది అవుతుంది.
గిట్టుబాటు కాని ధరలు, భారీ బకాయిలతో జిల్లాలో చెరకు సాగు తగ్గింది. కష్టనష్టాలతో పండించే రైతులకి కర్మాగారాల నుంచి సహకారం లేక అప్పుల పాలవుతున్నారు.